సబ్బవరం మండలం ఆరిపాక గ్రామ పంచాయతీ వైసీపీ అభ్యర్థి ఎన్నికల ప్రచార కార్యక్రమం సక్రమంగా ముగిసింది. ఈ సందర్భంగా గ్రామాన్ని అభివృద్ధి చేయడమే నా ఆశయమని ఆరిపాక గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి పాలిశెట్టి పార్వతి తనయుడు పాలిశెట్టి సురేష్ అన్నారు. శుక్రవారం పంచ ప్రచారం ముగింపు కార్యక్రమంలో సురేష్ మాట్లాడుతూ తాను రాజకీయాలలో ప్రవేశించాక గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ఈ ఎన్నికల్లో స్థానిక ఎమ్మెల్యే ఆశీస్సులతో తన తల్లి పాలిశెట్టి పార్వతిని సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగిందన్నారు. ప్రజల ఆశీస్సులు అండదండలు తనకున్నాయని, ప్రజలు తన సేవలను గుర్తించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. గ్రామంలో ఆరిపాక కోనేరు మరియు శ్మశాన వాటిక తదితర అభివృద్ధి పనులు చేసి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. యువకుడు విద్యావంతుడు అయిన సురేష్ పెద్దల్లో పెద్దగా యువకులకు అండగా ఉంటున్న సురేష్కు స్థానిక ఎమ్మెల్యే అండదండలు, పెద్దల ఆశీస్సులు మెండుగా ఉండడంతో వైసీపీ అభ్యర్థి పార్వతి అత్యధిక మెజార్టీతో విజయం సాధిస్తారని ఆ పార్టీ నాయకులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
గ్రామాలు అయితే ఉన్నాయి. ఈ గ్రామాల్లో ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో నేను ఈ ప్రచారంలో తిరుగుతుండగా నేను ప్రతి సమస్యని గుర్తించగలిగాను. ఈ సమస్యలన్నింటిలో కూడా నేను రేపు సర్పంచ్గా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిగా నేను చేసే కార్యక్రమం ఏదైనా ఉందంటే ఈ ఆరిపాక పంచాయతీలో ఆరిపాక గ్రామంలో కోనేరు సమస్యనే నా మొట్టమొదటి కార్యక్రమంగా నేను తీసుకుంటున్నాను. శంకుస్థాపన చేసి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని తీసుకొచ్చి, మంత్రి గారిని కూడా తీసుకొచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టిస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. దానికి ఎన్ని రకాల నిధులైతే ఉన్నాయో మన పంచాయతీ నిధులే కాక మన మండల మండల పరిస్థితి నిధులతో పాటు మన ఎంపీ గారి గ్రాంట్ నుంచి, మినిస్టర్ గారి గ్రాంట్ నుంచి తీసుకొచ్చి ఈ పంచాయతీని అభివృద్ధి చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరి.